నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం.
మాధవి స్వీట్ తీసుకుని కుమార్ చేతికి ఇవ్వబోయింది. కుమార్ ఆ స్వీట్ తీసుకోకుండా మాధవి చేతిని పట్టుకుని స్వీట్ తన నోటి వరకు తీసుకెళ్లాడు. మాధవి ఆశ్చర్యంగా చూస్తుండగానే స్వీట్ మెల్లమెల్లగా కొరుక్కుంటూ అలాగే మొత్తం తిన్నాడు. తినేవరకు మాధవి చేతిని పట్టుకునే ఉన్నాడు. కుమార్ చేసిన పనికి మాధవి సిగ్గుపడుతూ తలదించుకుంది. తర్వాత కుమార్ తన చేతులతోనే మాధవికి తినిపించాడు. ఈరోజుకి ఈ సంతోషం చాలు మాధవి అన్నాడు కుమార్ ఆనందంగా ముఖం పెట్టి. సరే బావా, నేను వెళ్తాను. చాలా ఆలస్యమైంది. రేపు అమ్మతో కూడా మాట్లాడాలి అంటూ మాధవి కుమార్ గదిలోనుంచి హాల్లోకి వచ్చింది. ఎందుకో మనసులో వెళ్ళాలి అని అనిపించకపోయినా మాధవి వెళ్ళి భారతి గదిలో పడుకుంది. ఎంతసేపు పడుకున్నా నిద్ర పట్టలేదు మాధవికి. నన్ను నన్ను తిట్టు, ఏమన్నా చేసుకో, కాని కుమార్ని ప్రేమగా చూసుకో. కట్టుకున్న పెళ్ళానికి నువ్వంటే ఇష్టమని చెప్పడం కూడా చేతకానివాడు నా కుమార్ అని తల్లి అని భారతి చెప్పిన మాటలు. సేట్ డబ్బులు ఇవ్వడేమో, వడ్డీ ఎక్కువ అంటే ఇస్తాడేమో అని కుమార్ చెప్పిన మాటలు. చిన్నప్పటినుంచి ఒంటరిగా ఉండి ఉండి విసుగు పుట్టింది మాధవి. నువ్వు లేకుండా నేను ఉండలేను అని కుమార్ చెప్పిన మాటలు అన్ని గుర్తుకు వచ్చి ఆమె మైండ్ మొత్తం డిస్టర్బ్ అయింది. పెళ్లి చేసుకోవాలి, అందరి ముందు కుమార్తో తాళి కట్టించుకోవాలి అన్న కోరిక కంటే కుమార్ పడుతున్న బాధ ఆమె గుండెను మెలివేసేసరికి నిద్ర పట్టక గంట తర్వాత బయటికి తాళం తీసి కుమార్ గది ముందుకు వచ్చి బావా అని పిలుస్తూ తలుపు తట్టింది. కుమార్ ఆ చప్పుడుకి లేచి మాధవి పిలిచింది అని కిటికీ వంక చూశాడు. అక్కడ మాధవి లేదు. తలుపు తడుతోంది. సమయం చూశాడు, పన్నెండు ముప్పే. ఈ సమయంలో మాధవి తలుపు ఎందుకు తడుతుంది అనుకుంటూ గబగబా తలుపు తెరిచాడు. ఎందుకు మాధవి ఈ సమయంలో ఇక్కడ నిల్చున్నావు? నువ్వు పిలిస్తే నేను బయటకు వచ్చి నిల్చుంటాను కదా, అలా ఒంటరిగా రావచ్చా అని తిట్టాడు. ఇక్కడి నుంచి ఇక్కడికి రెండు అడుగులే కదా బావా, నాకు ఏమవుతుంది అంది మాధవి. అయినా సరే మాధవి, నువ్వలా రావద్దు.
నన్ను పిలువు, నేను వచ్చి గేటు దగ్గర నిలబడి ఉంటాను. అప్పుడు రావచ్చు అన్నాడు కుమార్. సరేలే బావా, ఇప్పుడు అడ్డు తప్పుకో, నన్ను లోపలికి రానివ్వవా అన్నది మాధవి. కుమార్ అడ్డు తోలిగాడు. మాధవి లోపలికి వచ్చింది. ఇందాక గదిలోనుంచి వెళ్ళేటప్పుడు కనిపించిన ఆనందం కాని మాధవి ముఖంలో లేదు. ఏమైంది మాధవి అన్నాడు కుమార్ కంగారుగా. ముందు కూర్చో బావా అంది మాధవి. కుమార్ మంచంమీద కూర్చున్నాడు. మాధవి కూడా ఇందాకటిలాగా గోడకి ఆనుకుని కూర్చుంది. సారీ బావా, నా ఆనందం కోసం నిన్ను చాలా ఇబ్బంది పెట్టినట్టు ఉన్నాను. ఇప్పటికిప్పుడు పెళ్లి అంటే కనీసం రెండు లక్షలు పైగానే అవుతుంది. ఇప్పటికే నీకు చాలా అప్పులు ఉన్నాయి. నీకు ఖర్చు ఎక్కువ అయిపోతుందేమో. వద్దు బావా, అమ్మ చెప్పినట్టే చేద్దాము. ఎందుకో నిన్ను కష్టాలు గురిచేసి నేను ఆనందంగా ఉండాలని అనుకోవడంలేదు బావా అంది మాధవి దిగులుగా. కుమార్ ఒక నవ్వు నవ్వాడు. ఎందుకు మాధవి ఇంత బాధగా ఆలోచిస్తున్నావు? నాకేమీ ఇబ్బందిలేదు. పైగా చాలా ఆనందంగా ఉంది. పెళ్లిలో అందరి ముందు నీ మెడలో తాళి కట్టేది నేనేగా. పోనీలే, ఇన్ని రోజులు నేను బాధపడినందుకు భగవంతుడు నీ మెడలో రెండుసార్లు తాళికట్టే అదృష్టమిచ్చాడని నేను ఆనందపడుతున్నాను. ఇంక నువ్వు చెప్పిన పందిరి మంచంలో నీ పక్కన నేను ఉంటాను కదా, అది నాకు ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది. నువ్వు ఫీల్ అవ్వకు అన్నాడు. కాని ఈ ఆలోచన కల్పించింది నేనే కదా బావా. నా కోసం నువ్వు కష్టపడడం ఎందుకో నాకు నచ్చటం లేదు అంది మాధవి. నాకు మాత్రం చాలా ఆనందంగా ఉంది మాధవి. మొదటిసారి బావ మనం పెళ్లి చేసుకుందాం, నాకు పందిరి మంచం, పువ్వుల డెకరేషన్ కావాలి అంటూ నన్ను అడిగావు. అది తీర్చకుండా నేనెలా ఉంటాను? నువ్విలా హక్కుగా అడగాలని మన పెళ్లి కాక ముందునుంచి నాకు కోరిక. అది ఇప్పుడు అడిగావు. నేను మాత్రం చాలా ఆనందంగా ఉన్నాను. ఈరోజు చాలా అంటే చాలా హాయిగా ప్రశాంతంగా ఉంది. నువ్వు ఇప్పుడు బాధపడి నన్ను బాధపెట్టుకు. నువ్వలా ముఖం పెట్టుకుంటే నేను భరించలేను అన్నాడు కుమార్. ఇప్పటికే నీకు ఆరు లక్షల అప్పు ఉంది బావా. ఇంకా రెండు లక్షలు తీసుకుని వడ్డీ ఎక్కువ అంటే నీకు కష్టమేమో.
వద్దులే బావా, నువ్వు వద్దంటే బలవంతంగా ఒప్పించాలని ఎన్నో అనుకున్నాను. కాని ఇప్పుడు నువ్వు ఒప్పుకున్నా కూడా నా మనసు ఊరుకోవటం లేదు. నిన్ను ఇంతగా బాధపెట్టి అప్పుల పాలుచేసి నాకైనా ఏం ఆనందం ఉంటుంది? నువ్వు ఇంతగా ఆలోచించవద్దు మాధవి. నువ్వు నా గురించి ఇలా ఆలోచిస్తున్నావు, అది ఒక్కటే నాకు చాలా ఆనందం. ఎలాగోలా ఎక్స్ట్రా వర్క్ ఏదో ఒకటి చేసి అప్పులు మెల్లగా తీర్చేస్తాను. కొంచెం పొదుపుగా గడుపుకుందాము. కాని పెళ్లి మాత్రం చేసుకుందాము. నేనేదో ఫీల్ అవుతానని నువ్వు ఫీల్ అవ్వకు మాధవి. నువ్వు ఏది అడిగినా నేను కాదు అనను. నువ్వు ఇలా దిగులుగా మొహం పెడితేనే నేను భరించలేను. నేను ఆనందంగా ఉండాలి అనుకుంటే నువ్వు దిగులుగా ఎప్పుడూ ఉండకు, బాధపడకు. అస్సలు ఏడవద్దు. నాకు అది చాలు అన్నాడు కుమార్. కుమార్ అంత ఇదిగా చెప్పేసరికి మాధవి ఆలోచించింది. కుమార్కి పుట్టినరోజు రోజున ఇంతవరకు ఎవరూ గిఫ్ట్ ఇవ్వలేదు. తన పుట్టినరోజుకి క్యాండిల్స్ ఆర్పి కేక్ కోయలేదు అని చెప్పడం గుర్తొచ్చింది. బావకూడా కోరికలుంటాయి కాబట్టి ఎలాగోలా ఈ పెళ్లి చేసుకుంటే తను కూడా ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చేసి బావకు సహాయం చేయవచ్చు అని మాధవి అనుకుంది. బాధపడకు మాధవి, వెళ్ళిపడుకో. నేను అత్తమ్మతో రేపు మాట్లాడతాను అన్నాడు కుమార్. నీకు నిద్ర వస్తుందా బావా అని అడిగింది. ఏం మాధవి అలా అడిగావు అని అన్నాడు కుమార్. నాకు ఎందుకో నిద్ర రావటంలేదు బావా. కాసేపు ఇక్కడే ఉంటాను. నువ్వు నేను మాట్లాడుకుందాము అని అడిగింది మాధవి. ఏం మాట్లాడతావు మాధవి? ఇంకా చెప్పాల్సింది ఏమైనా ఉందా? నేను చెప్పాల్సింది ఏమీ లేదు. వినాల్సిందే చాలా ఉంది. ఏం వింటావు మాధవి? నీ గురించే బావా. నువ్వు నన్ను చిన్నప్పటినుంచి ఇష్టపడుతున్నావు అన్నావు కదా. అది ఎప్పటినుంచి, ఎందుకో చెప్పవా? ఆ మాటలకి మెల్లగా నవ్వాడు. అన్నీ ఇప్పుడే ఎందుకులే మాధవి. నువ్వు చెప్పాలనుకున్నది మొత్తం చెప్పేశావు కదా. నువ్వు నేను చెప్పాలనుకున్నది ఇప్పుడు చెప్పను. పందిరి మంచెల్లో నువ్వు నేను కలిసి ఈ కబుర్లన్నీ చెప్పుకుందాం అన్నాడు కుమార్.
అంటే బావ ఆరోజు కబుర్లతో కాలక్షేపం చేస్తావా అని మామూలుగా అడిగేసింది మాధవి. అడిగిన తర్వాతగాని మాధవికి తను ఏం అడిగిందో అర్థం కాలేదు. కుమార్ వంక చూసింది. కుమార్ నవ్వుతూ తదేకంగా మాధవి వంక చూస్తూ ఉన్నాడు. మాధవి సిగ్గుపడి తలదించుకుంది. అది కాదు బావా, నా ఉద్దేశం. నాకు నిద్ర రావటం లేదని మాట్లాడుకుందాం అనుకున్నాను. ఇప్పుడు ఏం మాట్లాడుకోవాలి? టాపిక్ లేదు కదా, అందుకని అడిగాను అంటూ నసిగింది. కుమార్ కూడా మెల్లగా, సరే నువ్వు అడిగింది నేను ఎప్పుడైనా కాదు అన్నానా? చెప్పు నీకు ఏం తెలుసుకోవాలి అని ఉందో అన్నాడు. అదే బావ, నీకు నేను ఎందుకు ఇష్టం? మాధవి నా ఊహ తెలిసిన సరికి ఒక తాతయ్య తప్ప మిగతా వాళ్లందరూ నాకు దూరమయ్యారు. నాకంటూ మిగిలింది తాతయ్య, అత్తమ్మ, నువ్వు మాలతి. నాకు మీతో ఉండాలని కోరికగా ఉండేది. మీతో ఉంటే నేను ఒంటరి కాదు అని నాకు అనిపించేది. పరిస్థితులు అనుకూలించక నేను తాతయ్య దగ్గరే ఉన్నాను. కాని తాతయ్య కూడా నన్ను వదిలేసి ఒంటరిని చేసి వెళ్ళిపోయారు. అప్పుడు మీ దగ్గరికి వచ్చి ఉన్నాను. ఎందుకో తెలియదు కాని మామయ్యకి నేను నచ్చేవాడిని కాదు. మీ అత్తయ్య కూడా నేను నచ్చలేదు. వాళ్ళు ఎక్కడ వెళ్ళిపొమ్మంటారో అని వాళ్ళు చెప్పిన పని అంతా చేసేవాడిని. అప్పుడు నువ్వు సిక్స్, నేను నైన్త్లో ఉన్నాను. మాలతి సెవెంత్లో ఉంది. మీ ఇద్దరూ నాతో కాకుండా ప్రకాష్తోనే ఎక్కువ కలిసుండేవాళ్లు. చిన్నప్పటినుంచి అక్కడే పెరిగారు కాబట్టి ప్రకాష్ చెప్పినట్టే వినేవారు. నా దగ్గర కూడా వచ్చేవారు కాదు. తరువాత నేను మనం ఒక్కో క్లాస్పైకి వెళ్ళాము. అప్పటికే ప్రకాశం తనకంటే పెద్దవాళ్లతో స్నేహం చేసేవాడు. ఒకసారి ప్రకాష్ వాళ్ల నాన్న జేబులో నుంచి ఐదు వందలు తీయడం నువ్వు మాలతి చూశారు. నిన్ను మాలతిని చూసి కంగారుపడ్డా ప్రకాష్ ఈ విషయం బయటకు తెలిస్తే మీ ఇద్దరినీ కొడతానని చెప్పాడు. తర్వాత మీ మావయ్య తన జేబులో ఐదు వందలు లేకపోవడంతో అది నేనే తీశాననినని గొడవ చేయడం మొదలుపెట్టాడు. నేను కాదని ఎంత చెప్పినా ఆయన మీ అత్త వినటం లేదు. నా మేనల్లుడు ఇలాంటివాడు కాదు అని అత్తమ్మ చెబుతున్న వాళ్ళు వినిపించుకోవడం లేదు. ఆ సమయంలో నువ్వు మాలతి వచ్చారు.
ఈ గొడవ అంతా విన్నావు. ఐదు వందలు తీసింది కుమార్ బావ కాదు, ప్రకాష్ బావ అని అంతమందిలో భయపడకుండా చెప్పావు. ప్రకాష్ నువ్వు అబద్ధం చెప్తున్నావు అని నిన్ను బెదిరించాలని చూశాడు. ప్రకాష్ మాటలకు భయపడ్డా మాలతి తన నోరు విప్పలేదు. నువ్వు మాత్రం అక్కడ ఎంతమంది ఎవరు ఎలా అడిగినా, బెదిరించినా, ఏం చెప్పినా తీసింది ప్రకాష్ బావ అని గట్టిగా చెప్పావు. దాంతో అత్తమ్మ తీసింది నా మేనల్లుడు కాదు, నీ కొడుకే అని తిట్టింది. మీ అత్త, మీ మామ, మీ అమ్మమ్మ ఎంతమంది నిన్ను నిన్ను ఒప్పించాలని చూసినా కాదు అని నిల్చున్నావు. నాకు అప్పుడే నువ్వు బాగా నచ్చావు. ఆ తర్వాత రోజే నీవల్లే తన సంగతి బయటికి వచ్చిందని తెలిసిన ప్రకాష్ నిన్ను కొట్టాడు. కూర్చుని ఏడుస్తూ ఉన్నావు. నాకోసం నువ్వు దెబ్బలు తినడం నాకు నచ్చలేదు. ఏదైతే అది అయింది అనుకుని ప్రకాష్ని కొట్టాను. అప్పటినుంచి గొడవ బాగా పెద్దదయింది. కాని మాధవి, ప్రకాష్ నిన్ను కొట్టగానే ఏడుస్తున్న నువ్వు నేను ప్రకాష్ని కొట్టగానే నా వంక ఒకలా చూశావు. దాన్ని నేను అప్పుడు కాని ఇప్పుడు కాని మాటల్లో చెప్పలేను. నాకు బాగా నచ్చావు. అత్తమ్మ మాలతి ఎప్పుడు మాట వింటుంది అని చెబుతూ ఉంటుంది. కాని చూసిన నిజం కోసం నిలబడిన నువ్వు నాకు నచ్చావు. అప్పట్నుంచే నిన్ను ఇష్టపడడం మొదలుపెట్టాను. ఎప్పుడైతే కుమార్కి ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకు వచ్చాయో ఇంకా అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మాధవి కూడా కుమార్ ముఖాన్ని చూస్తూ అవన్నీ గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. బావా, ఇవన్నీ నాకెందుకు గుర్తులేవు? నాకు అస్సలు గుర్తుకు రావటం లేదు అంది ఆలోచించుకుంటూ. నీకెందుకు గుర్తుంటుంది మాధవి? తర్వాత జరిగింది వేరుకదా. అంటే ఆ తర్వాత నేను ప్రకాష్ని కొట్టానని ఇంట్లో బాగా గొడవ జరిగింది. అప్పుడే అత్తమ్మ నిన్ను మాలతిని నన్ను తీసుకుని విజయవాడ రావాలనుకుంది. ఎప్పుడైతే వాళ్లందర్నీ వదిలి విజయవాడ రావాలనుకుంటే అప్పుడే మీరు బాధపడ్డారు. దాని తర్వాత పోలీసులు వచ్చి గుండ్లకమ్మ నదిలో ఏదో శవం దొరికింది అని చెప్పేసరికి మన నలుగురిని ఇంట్లో ఉంచి అందరూ హాస్పిటల్కి వెళ్లారు. ఆ తరువాత ప్రకాష్ ఫ్రెండ్ వచ్చి నన్ను సిగరెట్ల కోసం బయటికి పంపాడు.
వెళ్ళకపోతే మళ్లీ ప్రకాష్ గొడవ చేస్తాడేమో అని భయంతో నేను వెళ్ళి సిగరెట్లు తెచ్చేసరికి అత్తమ్మ వచ్చి ఉంది. నన్ను లాగిపెట్టి కొట్టి ఇద్దరూ ఆడపిల్లల్ని ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్తావా అని తిట్టింది. నేను వదిలేసి ఎక్కడికి వెళ్ళాను? అత్తమ్మ ఎందుకు తిట్టింది? నాకు అర్థం కాలేదు. కాని ఏదో జరిగిందని మాత్రం నాకు అర్థమైంది. ఆ తర్వాతే అత్తమ్మ మన ముగ్గురిని తీసుకుని విజయవాడకి వచ్చేసింది. అప్పుడే నాకు అర్థమైంది అత్తమ్మ ప్రకాష్ కంటే నన్ను నమ్ముతుందని. ఆ తరువాత నేనెప్పుడూ అత్తమ్మ నమ్మకాన్ని వమ్ము చేయలేదు. మిమ్మల్ని జాగ్రత్తగా చూడాల్సిన బాధ్యత కూడా నాదే అని అనిపించింది. అందుకే చాలా జాగ్రత్తగా మిమ్మల్ని చూసుకున్నాను. అత్తమ్మ దగ్గరనుంచి మాలతి టెన్త్ అయిపోయిన దగ్గరనుంచి నాకు మాలతికి పెళ్లి అని చెబుతూ ఉండేది. నాకు మాత్రం నిన్నే చేసుకోవాలని కోరిక ఉండేది. అది మెల్లమెల్లగా నీతో నాతో పాటే పెరిగింది. నీకు ఏదేదో తేవాలని, నువ్వు అడిగిన ప్రతిదీ తీర్చాలని నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉండేది. కాని నా చేతిలో డబ్బులు ఉండేవి కావు. కాని మాలతికి ఏది తెచ్చినా నీకు కూడా సమానంగా తెచ్చేవాడిని. నీకు తెచ్చింది మాత్రం మాలతికి అప్పుడప్పుడు తెచ్చేవాడిని కాదు. అవును బావా, మాలతికి ఏది తెచ్చినా నాకు తెచ్చేవాడిని, నాకు అది గుర్తుంది. మీ ఇద్దరికీ మాత్రం నేనంటే కోపం ఉండేది. అయినా మాలతి నాతో బాగానే మాట్లాడేది. నువ్వు మాత్రం మాట్లాడే దానివి కాదు. నువ్వు నాతో మాట్లాడితే చాలు. ఆరోజు ఎంత పని ఉన్నా ప్రశాంతంగా పడుకునేవాడిని. అందుకే నువ్వు నాతో పోట్లాడిన సరిపోతుంది అనుకుని నీతో అలా ప్రవర్తించేవాడిని. కోపంతో నువ్వు కూడా నన్ను బాగా అనే మాటలు అనేదానివి. ఆ మాటలు వింటూ అవే తలుచుకుంటూ రాత్రి హాయిగా నిద్రపోయేవాడిని. నువ్వు టెన్త్ క్లాస్లో ఫిజిక్స్ టీచర్తో గొడవ జరిగినప్పుడు కూడా ఆయన పెద్దవాడు టీచర్ అని నాకు భయం అనిపించలేదు. నువ్వు బాధపడ్డావు, ఏడ్చావు, అదే నా మనసులో ఉండిపోయింది. అది సాల్వ్ చేశాక కూడా నువ్వు నాతో మాటలు బాగా తగ్గించేశావు, పోట్లాడమే మొదలుపెట్టావు అన్నాడు కుమార్ బాధగా. మరివాడు ఆ మాట అంటే నాకు కోపం రాదా? ఏం మాట అన్నాడు.
అప్పుడు చెప్పాగా నిన్ను ఇబ్బంది పెడుతున్న విషయమే మాలతి చెప్పింది. వాడేమన్నాడో నాకు తెలియదు. బావా, అప్పటివరకు విజయవాడలో హాయిగా ఒంగోలులో హాయిగా మమ్మల్ని తీసుకువచ్చి విజయవాడలో పడేశారు. ఎందుకో మాకు కారణం తెలియదు. మేము మీ వల్లే అనుకున్నాం. మేం వెళ్ళేటప్పుడు వీధిలో ఏంటేంటో అనుకునేవారు. అది కూడా పట్టించుకోలేదు. కాని ఆ ఫిజిక్స్ టీచర్ మీ ముగ్గురికి వాడు ఒక్కడే అంటగా బయట అనుకుంటున్నారు. మీ ముగ్గురికి వాడేం సరిపోతాడు, నాకు ఒక అవకాశం ఇవ్వచ్చుగా అనేసరికి నాకు నీమీద అమ్మమీద బాగా కోపం కలిగింది. వాళ్లకు ఆ మాట అనే అవకాశం నువ్వు అమ్మ ఇచ్చారని నాకు అనిపించింది. అప్పటినుంచే నాకు నీమీద కోపం పెరిగింది. కాని నాకు నాన్న గురించి, ప్రకాష్ చేసిన గోల గురించి నిజం నాకు తెలియదు కాబట్టి నేను అలా అనుకున్నాను అని అంటూ కుమార్ వంక చూసింది. కుమార్ ముఖం కోపంగా కందగడ్డలా అయిపోయింది. ఆ విషయం ఆ రోజు నాకెందుకు చెప్పలేదు మాధవి అన్నాడు కోపంగా. అది అందరికీ చెప్పుకునే మాట బావా. ఆ మాట విన్నాక నేను ఎంత బాధపడ్డానో. ఇంకా ఎవరితో ఎప్పుడూ మాట్లాడలేదు. మా కాలేజీలో మగపిల్లలతో కాని టీచర్లతో కాని ఎవరితో మాట్లాడేదాని కాదు. కాని అది చాలా చిన్న విషయం. నువ్వు మమ్మల్ని ఎంత జాగ్రత్తగా చూసుకున్నావు. మేము ఎంత ప్రశాంతంగా బ్రతికామో. అది తలుచుకుంటే మాత్రం ఎంత ఆనందంగా ఉంటుందో. ఇప్పుడు నాకు నీమీద కాని వీధి వాళ్ళమీద కాని కోపం లేదు. వాళ్ల ఇష్టం వాళ్ళు అనుకుంటూ ఉంటారు. వాళ్ల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కాని నువ్వు వాళ్లకోసమే మీ ఇంట్లో నువ్వు పరాయివాడిగా బతికావు. అది తలుచుకుంటే ఇప్పటికీ నాకు బాధగా అనిపిస్తుంది అని బాధగా చెప్పింది మాధవి. కుమార్ కూడా ఏం మాట్లాడకుండా కాసేపు బాధపడుతూ మౌనంగా ఉన్నాడు. కుమార్ని చూసి, ఇప్పుడు బాధపడకు బావా, అది అయిపోయిన గతం. ఇప్పుడు దాన్ని తలుచుకుని ఉండదు. ఇప్పుడు మన గురించి మన ఆలోచించుకుందాం. ముందు పెళ్లికి అత్తమ్మని ఎలా ఒప్పించాలో చూడు. అది నేనొప్పించుకుంటాలే మాధవి, నువ్వు ఆలోచించుకు అన్నాడు. మాధవి ఆ మాటలకు నవ్వింది. ఉండుండి మాధవికి ఒక ఆలోచన వచ్చింది.
బావా, నువ్వు నాకు ఒక మాట చెప్పలేదు అని మాధవి అరిచింది. ఏమి చెప్పలేదు మాధవి, అన్నీ చెప్పేశాగా అన్నాడు కుమార్ కంగారుగా.
ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.